శ్రీ గురుభ్యో నమః. మహాశివుడు గురు రూపంలో వస్తే ఆయనే దక్షిణామూర్తుల వారు. దక్షిణామూర్తుల వారి స్మరణము, ఆయన స్తోత్రము, స్వామివారి యొక్క మంత్రము భక్తులకు అన్ని రకాల కష్టాలను తొలగిస్తుంది. దక్షిణామూర్తి స్వామికి నమస్కరించుకున్న వెంటనే ఆదివ్యాధులన్నీ తొలగిపోతాయి. దక్షిణామూర్తిని చూడడం వల్ల మేధాశక్తి పెరుగుతుంది. ఇంటిలో దక్షిణామూర్తి వారి పటాన్ని ఉంచి పిల్లల చేత ప్రతిరోజు నమస్కారం చేయించినప్పుడు వారి ఏకాగ్రత క్రమంగా పెరుగుతుంది. అలానే దక్షిణామూర్తి అనే పదాన్ని పదే పదే పలకడం వల్ల ఇంటిలోని అశుభాలన్నీ తొలగిపోతాయి. దక్షిణామూర్తి వారికి నమస్కరించి పనులను చేపట్టడం వల్ల అన్ని రకాల అడ్డంకులు తొలగిపోయి చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. ప్రతిరోజు ఎవరైతే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటారో వారిని శనిగ్రహం బాధించదు. ఈ కారణం వల్ల ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నవారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. అలానే జాతకంలో శని మహాదశ, అంతర్దశ, విదశలు జరుగుతూ ఉన్నవారు క్రమం తప్పకుండా వారంలో ఏదైనా ఒకరోజు కానీ ప్రతిరోజు కానీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం వల్ల శని వల్ల కలిగే బాధలు తగ్గుముఖం పడతాయి. అలానే దక్షిణామూర్తి వారు పరమశివుని యొక్క గురురూపము. అందువల్ల దక్షిణామూర్తి స్తోత్ర పఠనము, దక్షిణామూర్తి నామస్మరణము, దక్షిణామూర్తి స్వామి మంత్రస్మరణము చేయడం వల్ల జాతక చక్రంలోని గురుగ్రహం అనుకూలించి గురుగ్రహ అనుకూలత వల్ల జాతకంలో ఉన్న అశుభయోగాలు కూడా తొలగించబడతాయి. తద్వారా జాతకునికి ప్రశాంతకరమైన జీవనం లభిస్తుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయలేని వారు గురువారం నాడు తప్పకుండా పఠించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని గురువారం నాడు పఠించడం వలన అనేక శుభ ఫలితాలు లభిస్తాయి. ఎవరైతే దక్షిణామూర్తి వారి స్తోత్రాన్ని పఠిస్తున్నారో, ఒకవేళ పఠించలేకపోయినా ఇతరులు పఠిస్తూ ఉండగా వింటున్నట్లయితే వారందరికీ మహాశివుని యొక్క గురురూపమైన దక్షిణామూర్తుల వారి అనుగ్రహం లభించి ఐహికపరమైన సమస్త కోరికలు నెరవేరడమే కాకుండా సర్వసిద్ధులు లభిస్తాయని, పరమేశ్వరానుగ్రహము సర్వతోముఖాభివృద్ధిని కలిగిస్తుందని చెప్పబడింది. దక్షిణామూర్తికి సంబంధించిన అత్యంత గొప్ప రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకోండి. ప్రతిరోజు ఇంటిలో పూజ చేసినా చేయలేకపోయినా, వేదం తెలిసినా తెలియకపోయినా, ఉపనిషత్ రహస్యాలు అర్థం కాకపోయినా, రామాయణ మహాభారత భాగవతాది గ్రంథాలను పఠనం చేయలేకపోయినా ప్రతిరోజు దక్షిణామూర్తి వారి పటానికి నమస్కరించుకుంటే సమస్త గ్రహదోషాలు తొలగిపోయి జీవితము అభివృద్ధి చెందుతుంది. ఇటువంటి ఫలితము ఇతర దేవతలను చూడడం వల్ల సంభవించదు. కేవలము దక్షిణామూర్తి వారిని చూడడం వల్ల మాత్రమే ఇటువంటి ఫలితం లభిస్తుందని, సర్వ సౌఖ్యాలు లభిస్తాయని పెద్దలచే నిర్ణయించబడింది. అలానే దక్షిణామూర్తిని చూడడం వల్ల మేధాశక్తి పెరుగుతుంది, అపమృత్యు దోషం తొలగిపోతుంది.
దక్షిణామూర్తి వారి అత్యంత శక్తివంతమైన మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకోండి. ఈ మంత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రతిరోజు కనీసము 108 సార్లు పారాయణం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఓం దక్షిణామూర్తయే విద్మహే ధ్యానస్థాయ ధీమహి తన్నో దీసః ప్రచోదయాత్. శుభమస్తు.